Hi everyone, welcome to RK Properties. మీలో ఎవరైనా Chinthal లో Open plot కొనాలని చూస్తున్నారా? అయితే ఈ వీడియో చూడండి. Chinthal లో మనకు Open plot సేల్కి రావడం జరిగిందండి. 145 Square Yards Open plot సేల్కి వచ్చిందండి. 145 గజాల Open plot మనకు ఈరోజు సేల్కి రావడం జరిగిందండి. మనకు East Faceing property వచ్చేసి మనకు ఇది plot size వచ్చేసి 29 into 45 size అండి. రోడ్ సైడ్ వచ్చేసి మనకు 29 ఫీట్ వస్తుందండి. లోపలికి వచ్చేసి మనకు 45 ఫీట్ సైజ్ వస్తుందండి. East Faceing property వచ్చేసి మనకు LRS full pay చేయడం జరిగిందండి. LRS full paid అండి. మొత్తం ఈ ప్రైమ్ లొకేషన్లో మనకు రెసిడెన్షియల్ ఏరియాలో మనకి Open plot సేల్కి రావడం జరిగింది. మనకి ఫ్రంట్ రోడ్ వచ్చేసి మనకు 20 ఫీట్ cc road ఉందండి ఆల్రెడీ. మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి 145 గజాల Open plot సేల్కి రావడం జరిగిందండి. మొత్తం Residential Area అండి. మనకు రెసిడెన్షియల్ ఏరియాలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ Open plot సేల్కి రావడం జరిగిందండి. మనకు per Square Yard వచ్చేసి మనకు 70,000 చెప్తున్నారండి, 70,000 రూపాయలు. Lite Negotiable ఉంటుంది. సుచిత సర్కిల్కి జస్ట్ 2 కిలోమీటర్స్ దూరంలో ఈ ప్లాట్ ఉంటుందండి. Kphb Jntuకి జస్ట్ 5 to 6 kilometre దూరంలో ఉంటుందండి. హైటెక్ సిటీకి జస్ట్ 13 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇది వచ్చేసి మొత్తం Residential Area అండి. ఇది వచ్చేసి రెసిడెన్షియల్ ఏరియాలో మంచి లొకేషన్లో మనకి ఆ ప్లాట్ సేల్కి రావడం జరిగిందండి. చూస్తున్నారు కదా, మంచి లొకేషన్లో పక్కన కూడా ఆల్రెడీ ఇల్లు హౌసెస్ ఉన్నాయండి. మొత్తం జస్ట్ పర్మిషన్ తీసుకొని మనకు హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. మంచి ఏరియాలో Chinthal Main Road నుంచి జస్ట్ 600 to 700 Meaters దూరంలో ఈ Open plot సేల్కి రావడం జరిగిందండి. వాకబుల్ డిస్టెన్స్లో ఈ Open plot ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ స్క్రీన్ నెంబర్కి కాల్ చేయండి, ప్లాట్ విజిట్ చేయొచ్చు. Thank you very much.